Hi friends, welcome to Chandrika Koniki Yadav YouTube channel. ఇవాళ మనం డబుల్ మసాలా చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దాం. బయట రెస్టారెంట్లో తిన్న టేస్టే వస్తుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. డబుల్ మసాలా చికెన్ దమ్ బిర్యానీ చేసుకునే ప్రాసెస్ చూద్దాం. చికెన్ మ్యారినేషన్ కోసం ఒక బౌల్ తీసుకొని అందులో చెక్క, అనాస పువ్వు, మరాఠీ మొగ్గలు, లవంగాలు, యాలుక్కాయలు, ధనియాల పొడి, పుదీనా, కొత్తిమీర, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, మీ రుచికి సరిపడినంత కారం, కొంచెం టేస్టింగ్ సాల్ట్, వన్ స్పూన్ నిమ్మరసం, ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నీ కలిసేలాగా బాగా నీట్గా మిక్స్ చేసుకోండి. ఇవన్నీ బాగా కలిపిన తర్వాత చికెన్ని నీట్గా క్లీన్ చేసుకోండి. కుదిరితే పసుపు, ఉప్పు వేసుకొని క్లీన్ చేసుకోండి. ఒక టూ త్రీ టైమ్స్ బాగా చికెన్ని వాష్ చేసుకోండి. చికెన్ని మనం కలిపి పెట్టుకున్న మిశ్రమంలో వేసి ఆ మసాలా అంతా ముక్కలకి పట్టేలా మిక్స్ చేసుకోండి. నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోండి. మనం బాగా మిక్స్ చేసుకుంటేనే మసాలా అనేది ముక్కకి బాగా పడుతుంది. కర్రీ అనేది టేస్ట్గా వస్తుంది ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల. తర్వాత హాఫ్ కప్ ఫ్రెష్ క్రీమ్, లేకుంటే మీగడైనా వేసుకోవచ్చు. హాఫ్ కప్ పెరుగు వేసుకొని ముక్కలకి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోండి. చెప్పాను కదా, మనం ఎంత బాగా మిక్స్ చేసుకుంటే కర్రీ అనేది అంత టేస్ట్గా వస్తుంది. మనం ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల మసాలా అనేది ముక్కలకి బాగా పడుతుంది. ఫ్రెష్ క్రీము, పెరుగు వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మనం ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిలే ఇందులో వన్ కప్ ఆయిల్ వేసుకోండి. తర్వాత మళ్ళీ బాగా మిక్స్ చేసుకోండి. పైన కొంచెం కొత్తిమీర పెట్టుకొని ఒక థర్టీ మినిట్స్ మ్యారినేట్ చేసుకోండి. తర్వాత అందులో కొంచెం నెయ్యి వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. మనం నెయ్యి వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత మళ్ళీ ఒక త్రీ అవర్స్ మ్యారినేట్ చేసుకోండి. లేకుంటే మీకు కుదిరితే ఓవర్ నైట్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం రైస్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక ప్యాన్ పెట్టుకొని త్రీ స్పూన్స్ నెయ్యి వేసుకోండి. తర్వాత అందులో మనం హోల్ గరం మసాలా వేసుకోవాలి. చెక్క, యాలుక్కాయలు, లవంగాలు, మరాఠీ మొగ్గలు, అనాస పువ్వు, కొంచెం టేస్టింగ్ సాల్ట్, బిర్యానీ ఆకులు, ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత నాలుగు పచ్చిమిర్చి సన్నగా పొడవుగా కోసుకొని వేసుకోండి. కొంచెం లైట్గా బిర్యానీ మసాలా వేయండి. ఈ పౌడర్ బయట షాప్స్లో కూడా దొరుకుతుంది. ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోండి. తర్వాత అందులో కొంచెం నూనె వేసుకొని ఫ్రై చేసుకోండి. అందులో మనం ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. వాటర్ మనం తీసుకున్న బియ్యం కన్నా వన్ గ్లాస్ ఎక్స్ట్రా తీసుకోండి. అలా తీసుకోవడం వల్ల మసాలా వాటర్ అనేవి వేస్ట్ అవ్వవు. తర్వాత వాటర్లో కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకోండి. మీ రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అనేది మనం ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవాలి, లేకుంటే టేస్ట్ అంత బాగోదు. వాటర్ బాగా మరిగేంత వరకు కుక్ చేసుకోండి. మనం రైస్ని సిక్స్టీ పర్సెంటే కుక్ చేసుకోవాలి, సో ఎక్కువ వాటర్ అవసరం లేదు. ఆ వాటర్లో వన్ స్పూన్ నిమ్మరసం వేసుకోండి. బియ్యాన్ని వన్ అవర్ ముందే వాష్ చేసుకొని నానబెట్టుకోండి. బియ్యం బయట షాప్స్లో బాస్మతి రైస్ అలా ఉంటాయి, అవి తీసుకోండి. ఆ బియ్యంతో చేస్తే రైస్ చాలా బాగా వస్తుంది. వాటర్ బాగా తెరలేటప్పుడు రైస్ వేసుకోండి. గ్యాస్ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. నానబెట్టుకున్న బియ్యం మొత్తం వేసిన తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ మనం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఇప్పుడు మనం చికెన్ గ్రేవీ చేయాలి. మ్యారినేట్ చేసుకున్న చికెన్ గ్రేవీని తీసుకొని అందులో ఒక గరిట మరుగుతున్న వాటర్ని పోసుకొని బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత ఫైవ్ టు టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోండి కలుపుకున్న చికెన్ మిశ్రమాన్ని. మరో పక్క పెట్టుకున్న రైస్ ఉడికిందా లేదా అని చెక్ చేసుకుంటూ ఉండండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఇప్పుడు చికెన్ గ్రేవీ కుక్ చేసుకోవడానికి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్స్ గీ వేసుకోండి. గీ కరిగిన తర్వాత కొంచెం నూనె కూడా వేసుకోండి. మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఆ ప్యాన్లో వేయండి. ఆ చికెన్ని వేసి బాగా మిక్స్ చేసి అందులో మళ్ళీ మరుగుతున్న వాటర్ని కొంచెం ఆ చికెన్ మిశ్రమంలో పోసుకొని కుక్ చేయండి. ఇలా కుక్ చేయడం వల్ల చికెన్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చికెన్కి మసాలా పర్ఫెక్ట్గా పట్టుకుంటుంది. అలాగే కుక్ చేసుకున్న రైస్లో వాటర్ కూడా వేస్ట్ అవ్వవు. చూడండి రైస్ ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. ఇలా సిక్స్టీ పర్సెంట్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. మరోపక్క చికెన్ గ్రేవీని మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. చికెన్ గ్రేవీని ఇలా ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోండి. రైస్ అనేది కుక్ అవ్వడానికి సరిపడిన వాటర్ తీసుకోండి. రైస్ కుక్ చేసుకోవడానికి వాటర్ క్వాంటిటీ అనేది మన ఇష్టం. కొంచెం రైస్ కుక్ చేసుకోవడానికి ఎక్కువ వాటరే తీసుకోవచ్చు, ఎందుకంటే మనం బాయిల్ అవుతున్న వాటర్ని చికెన్లో వేసి కుక్ చేసుకోవాలి కాబట్టి. వన్ గ్లాస్ బియ్యానికి టూ గ్లాసెస్ వాటర్ తీసుకోండి. ఇలా బాగా పర్ఫెక్ట్గా కుక్ అయిన తర్వాత అందులో హాఫ్ కర్రీ తీసి ఒక గిన్నెలో వేసుకోండి. ఇలా హాఫ్ ఎందుకు తీసామంటే లేయర్స్ వేసుకోవడానికి.
లేయర్స్ వేసి చేయడం మనకి రాదు అని చాలామంది అనుకుంటారు, కానీ ఒకసారి ఇది ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ హాఫ్ చికెన్లో ఇప్పుడు రైస్ వేసుకోండి. చికెన్ మీద నీట్గా పరుచుకోండి. రైస్ వేసుకున్న తర్వాత మిక్స్ చేయకండి చికెన్ని, ఎందుకంటే లేయర్స్ లేయర్స్ రాదు. ఇలా నీట్గా పరుచుకున్న తర్వాత దాని మీద కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోండి. తర్వాత మనం ఇందాక తీసి పెట్టుకున్న హాఫ్ చికెన్ గ్రేవీని తీసి మొత్తం దాని మీద మళ్ళీ పరుచుకోండి. ఇలా చేయడం వల్ల బిర్యానీ అనేది రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది. రెస్టారెంట్కి వెళ్ళకుండానే ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో బిర్యానీ చేసుకొని తినచ్చు. నీట్గా పరుచుకున్న చికెన్ గ్రేవీ మీద ఇప్పుడు ఇంకొక లేయర్ రైస్ వేసుకోండి. నీట్గా ఆ రైస్ని పరుచుకోండి. రైస్ అనేది సిక్స్టీ పర్సెంట్ కుక్ చేసుకుంటే సరిపోతుంది, మిగతా ఫార్టీ పర్సెంట్ చికెన్ గ్రేవీలో కుక్ అవుతుంది. తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని దాని మీద కొంచెం నెయ్యి వేసుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోండి. మీకు కలర్ కావాలనుకుంటే ఇందులో కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. నేను న్యాచురల్గానే చేద్దాం అనుకున్నాను, అందుకే ఫుడ్ కలర్ వేయలేదు. కలర్గా ఉండాలనుకునే వాళ్ళు వేసుకోవచ్చు. ఇవన్నీ వేసిన తర్వాత మూత పెట్టుకొని కుక్ చేసుకోండి. నాకైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో కుక్ అయిపోయింది. Tasty tasty double masala chicken dum biryani ready. తర్వాత మీకు కావాలంటే మొత్తం మిక్స్ చేసుకోండి, లేదంటే అలానే సర్వ్ చేసుకోండి. రైస్ చాలా పొడి పొడిగా కలర్ఫుల్గా సూపర్ ఉంది. చికెన్ ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉడికింది. నేను ఇలా మిక్స్ చేసేటప్పుడే ముక్క అనేది చాలా సాఫ్ట్గా ఉండి విరిగిపోయింది. చాలా బాగుంది టేస్ట్ మాత్రం, జ్యూసీగా ఉంది ముక్క. మీకు ఎప్పుడైనా స్పెషల్గా తినాలనిపించినప్పుడు ఒకసారి ఇది ట్రై చేయండి. ఇలా ఒక విస్తరాకు తీసుకొని అందులో మనకు కావాల్సినంత డబుల్ మసాలా చికెన్ దమ్ బిర్యానీ పెట్టుకొని అందులో కొంచెం చికెన్ కర్రీ వేసుకొని తర్వాత రైతా పెట్టుకొని తింటే సూపర్ కాంబినేషన్. మీ ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు ఒకసారి ఇది చేసి పెట్టండి, చాలా టేస్ట్గా ఉంది. Thank you for watching. Please subscribe.